హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, డే 3 అద్భుతంగా ముగిసిందని చెప్పుకోవచ్చు. సో అంటే టీమిండియాకి ఈరోజు యావరేజ్ అని చెప్పుకోవచ్చు మొత్తానికి. సో చాలా చాలా హై యాక్షన్ జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఎలా జరిగింది, ఏంటి మ్యాచ్ గురించి పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
ఓవర్నైట్ స్కోర్ 164 వద్ద ప్రారంభించిన టీమిండియా మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. మనం ఏదైతే ఆశించామో అట్లాంటి ఆరంభమే వచ్చింది, కానీ దాన్ని పెద్దగా కన్వర్షన్ చేయలేకపోయారని చెప్పుకోవచ్చు రిషబ్ పంత్ అండ్ జడేజా. సో రిషబ్ పంత్ అనవసరపు షాట్కి ట్రై చేసి, అంటే అప్పటి వరకు బౌండరీస్ మీద బౌండరీస్ కొట్టడం జరిగింది. థర్డ్ మ్యాన్ ఫీల్డర్స్ లేకపోవడం వల్ల దాన్ని పూర్తిగా అడ్వాంటేజ్ కింద తీసుకున్న రిషబ్ పంత్ ఎప్పుడైతే థర్డ్ మ్యాన్ ఫీల్డర్ మోహరించి పెట్టారో క్యాచ్ అవుట్గా వెనుదిరగడం అయితే జరిగింది. సో మొత్తానికి 32 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది. ఆ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది జడేజా వర్సెస్ పంత్. తర్వాత నితీష్ కుమార్ రెడ్డితో కలిసి జడేజా ఒక చిన్నపాటి partnership, 30 runs partnership, exactly 30 runs partnership నెలకొల్పాడు. బట్ అన్ఫార్చునేట్లీ 17 రన్స్ వేసి జడేజా అవుట్ అయిన తర్వాత స్కోర్ 221. అక్కడి నుంచి 127 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు నితీష్ కుమార్ రెడ్డి అండ్ వాషింగ్టన్ సుందర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. పేషెన్సీ కనబరిచారు ఈరోజు. సో ఎక్కువగా తొందరపాటు పడకుండా ఈ ఫాలో ఆన్ తప్పింది అంటే దానికి మేజర్ రోల్ అనేది నితీష్ కుమార్ రెడ్డి. సో పేషెన్సీ కనబరిచారు నితీష్ కుమార్ రెడ్డి అండ్ వాషింగ్టన్ సుందర్ మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. ఎక్కువగా తొందరపాటు పడకుండా మంచిగా రాణించారని చెప్పుకోవచ్చు. సో అద్భుతమైన స్టార్ట్, ఆ స్టార్ట్ని మంచిగా కన్వర్ట్ చేశారు. డ్రింక్స్ బ్రేక్ వచ్చినప్పటికీ మళ్ళీ రీఫోకస్ చేసి ఒక 2-3 ఓవర్లు అట్లా సర్వైవ్ అయ్యి ఎక్కడి నుంచి అయితే ఆపారో అక్కడి నుంచే మొదలుపెట్టి 1 రన్ 3 రన్స్ అలా చేస్తూ వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆస్ట్రేలియన్ ఫీల్డర్స్ మాత్రం చాలా వరకు టైర్డ్ అయ్యారని చెప్పుకోవచ్చు. సో ఈరోజు ఫస్ట్ ఎవర్ హాఫ్ సెంచరీ చేయడం జరిగింది నితీష్ కుమార్ రెడ్డి. తర్వాత సెంచరీ కింద కూడా దాన్ని కన్వర్ట్ చేశాడు. First maiden century in test career. So మొదటి టెస్ట్ క్రికెట్లో, అంటే ఇంటర్నేషనల్ క్రికెట్లో మొదటి సెంచరీ అయితే నమోదు చేయడం జరిగింది. అయితే సెంచరీకి సమీపంలో వస్తున్నప్పుడు వాషింగ్టన్ సుందర్ కూడా తన యొక్క 50 కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. టీ బ్రేక్ అయిపోయిన తర్వాత ఎక్స్టెండెడ్ టీ బ్రేక్ ఉండింది. చిన్నపాటి అంతరాయం కలిగింది, వరుణుడు ఆటంకం కలిగించడం. అది ఎక్కువసేపు డ్యామేజ్ కలగలేదు. బట్ ఎప్పుడైతే ఎగ్జాక్ట్లీ 50 రన్స్ వేసి వాషింగ్టన్ సుందర్ అవుట్ అయ్యాడో అప్పటికి సెంచరీ సమీపంలో ఉన్న Jaiswal, sorry, Nitish Kumar Reddy 97 runs మీద ఉన్నాడు. బుమ్రా స్ట్రైక్ తీసుకొని సింగిల్ తీసి స్ట్రైక్ ఇస్తాడేమో అనుకుంటే తను క్యాచ్ అవుట్గా వెనుతిరగడం జరిగింది. సో ఫోర్ కొట్టి సెంచరీ చేస్తాడు అనుకుంటున్న టైంలో అది కన్వర్ట్ అవ్వకపోవడం వల్ల అది 2 రన్స్ కిందకి మారింది, 99. అప్పుడు సిరాజ్ వచ్చాడు. సిరాజ్ వచ్చినప్పుడు నిజంగా గాయస్ చెప్పాలంటే అసలు ఇది ఎలాంటి అంటే టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్అవుట్ అయ్యే ప్రమాదంలో ఉండింది అప్పటికి. ఎలా సీఅప్ చేస్తాడు మిగిలిన 3 బాల్స్ అనేది బిగ్ బిగ్ క్వశ్చన్ మార్క్ ఉండేది. కానీ నాకు రాకపోయినా పర్లేదు అని మంచిగా సీఅప్ చేసి నితీష్ కుమార్ రెడ్డికి సహకరించడం జరిగింది. సో నితీష్ కుమార్ రెడ్డి అద్భుతంగా సెంచరీ చేయడం అయితే జరిగింది. సో వాళ్ళ ఫాదర్ 25 ఇయర్స్ సర్వీస్కి తన కోసం ఎంతో సాక్రిఫైస్ చేశాడు. ఆ సాక్రిఫైస్కి దక్కిన ఫలితం ఈరోజు అని చెప్పుకోవచ్చు. సో ఎన్నో ఎన్నో బాడీ బ్లోస్ తీసుకున్నారు వాషింగ్టన్ సుందర్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి. సో దాని కారణంగానే ఈ పొజిషన్లో ఉంది team India. So present 358 for the loss of 9 వికెట్స్గా ఉండింది డే ముగిసే సమయానికి. ఇంకా 116 రన్స్ అయితే ట్రైల్ ఉంది. కానీ 116 రన్స్ ఎలా చేస్తారనేది కూడా బిగ్ క్వశ్చన్ మార్క్. మినిమంలో మినిమం 50 రన్స్ అయినా చేసి పోతే బాగుంటుందని ఆశిద్దాం. అండ్ వీలైతే లీడ్ పెట్టే విధంగా అయినా చెయ్యొచ్చు. బట్ అదర్ ఎండ్లో బ్యాటర్ ఎవరు లేకపోవడం వల్ల నితీష్ కుమార్ రెడ్డికి పెద్ద వర్క్ లోడే పడిందని చెప్పుకోవచ్చు. మొహమ్మద్ సిరాజ్ కొంత సహకరిస్తే సాధ్యమే, బట్ చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పుడైతే 105 రన్స్తో నాట్అవుట్గా ఉన్నటువంటి నితీష్ కుమార్ రెడ్డి అండ్ 2 రన్స్తో మొహమ్మద్ సిరాజ్ నాట్అవుట్గా ఉన్నాడు. సో వికెట్స్ నేథన్ లైన్కి ఈరోజు 2 వికెట్లు వచ్చాయి. సో బొలాన్ కానీ ప్యాట్ కమిన్స్ కానీ కష్టపడ్డారు. వాళ్ళకి వికెట్లు అయితే రాలేవు ఈరోజు. సో మొత్తంగా ఈరోజు 193 రన్స్ చేసి 4 వికెట్స్ లాస్ అయ్యారు టీమిండియా ఈరోజు. సో మరి రేపు ఏ విధమైన స్టార్ట్ వస్తుంది అనేది కూడా చూడాలి. ఒకవేళ వీళ్ళ వద్ద, ఆస్ట్రేలియా వద్ద లీడ్ మినిమం టు మినిమం ఒక 100 రన్స్ లీడ్ ఉంటే దాన్ని 150 టు 200 లోపల ఆలో చేసే ప్రయత్నం అయితే చెయ్యాలి. ఎందుకంటే మళ్ళీ మనం లాస్ట్ బ్యాటింగ్ చెయ్యాలి కాబట్టి విన్నింగ్ చేజ్ కూడా ఈజీ కాబోతుంది కాబట్టి మరి ఆస్ట్రేలియా వాళ్ళు అంత ఈజీగా వదలరు అన్న విషయం మనందరికి తెలిసిందే. ఎందుకంటే ఇది బ్యాటింగ్ ప్యారడైజ్ కింద ఉండింది కాబట్టి. సో మరి రేపు ఎల్లుండి ఎలా సహకరిస్తుంది పిచ్ అనేది కూడా చూడాలి. ఈ ఫస్ట్ 3 డేస్ అయితే పూర్తిగా బ్యాటింగ్ ప్యారడైజే ఉండింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.